హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మన తమ్నేల్ చూసి ఉండొచ్చు. సో విపరీతమైన గాలి, ఇట్లాంటి ప్రదేశంలో ఉండాలి. ఎప్పుడు సిటీ సిటీ కల్చరల్ కాకుండా పల్లెటూరులో స్వచ్ఛమైన వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగుతున్న రైతుల్ని, అలాగే మన వీడియో చూసి ఎంజాయ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా. ఎయిర్ అన్ని చూడండి, ఇప్పుడు మనకు ఎగ్జాక్టెడ్గా పది పదకొండు ఆ సమయం అవుతుంది ఉదయము. కానీ ఎయిర్ అయితే బాగా వస్తుంది గాలి. సో వాయిస్ అంతా క్లియర్గా ఉంది కదా మీకైతే. అయితే మన తమ్నేల్ చూసి ఉండొచ్చు, చైనాకు అండ్ బంగ్లాదేశ్కు మిర్చి Export ఉందా? ఉందండి, ఉంది. ఇంకొకటి నేనేమంటున్నానంటే మిర్చి ధరలు నేను మార్కెట్లో ఏ ఏ రకాలకు ఎంత డిమాండ్ ఉంది, ఏ ఏ రకాలకు ఎంత డిమాండ్ ఉంది, అలాగే రకాన్ని బట్టి ఎందుకు కొనుగోలు చేస్తున్నారు, ఈ కొనుగోలు చేస్తున్న వెరైటీకి అంతా వేరే దేశాల్లో Export బాగుంది ఎందుకు, గమనించారా? పూర్తిగా క్లారిటీగా వినండి. దయచేసి వీడియో ఫుల్గా చూడండి. ఈ యొక్క వీడియో మీరు ఎన్ని వీడియోలు చూశారో లేదో నాకైతే తెలియదు. ఈ యొక్క వీడియో పూర్తిగా చూసి మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి ఒక లైక్ చేయండి. వేరే రైతుల ప్రాణాన్ని మీరు కాపాడుకోండి, ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళము అని చెప్పి సో లైక్ చేయండి. అయితే ఇంకొకటి, ఇంకో నియమ, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది, మీకు ఏం డౌట్స్ ఉన్నవి, నా మొబైల్ నెంబర్ కూడా ఈ వీడియోలో పెడతా. నాకున్నది ఒకే ఒక సిమ్ కార్డు మొబైల్లో ఉన్నది, నా ఫ్యామిలీకైనా లేదా నాకు అయినా ఒక్కటే మొబైల్ నెంబరు నాకున్న నెంబర్ అండి. సో పెడతా వినండి. అలాగే ప్రతి ఒక్క రైతులు కూడా సీడ్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా వహించండి. మూడు ఎకరాలు వేసుకున్న రైతు మూడు ఎకరాలు కూడా ఒకే బిట్లు వేసుకున్నాడు. వేసుకున్నప్పుడు మూడు ఎకరాలు కూడా ఒకే విధంగా రావాలి కదా. దీనికి కొట్టిన మందులే దానికి కొడుతున్నారు కదా. మరి దీనికి వచ్చిన దిగుబడి దానికి ఎందుకు రావట్లే అంటే ప్రతి మనిషిని పోల్చుకుంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనం కొంతమందిని ఒక ఐదుగురిని తీసుకున్నాం అనుకో, ఐదుగురు ఒకే విధంగా చదవరు కదా. ఐదుగురిలో ఎవరికో ఒక్కరికే జాబ్ వస్తుంది, అందరికైతే జాబ్ రాదు కదా. మీకే మైండ్లో గుర్తుపెట్టుకొని వినండి దయచేసి. అందుకోసం వెరైటీని ఫాలో కాండి, కొత్త వెరైటీని ఎంచుకోండి. ఎంచుకునేటప్పుడు మంచి మంచి వెరైటీస్ ఉన్నవి. తాల్ పర్సంటేజ్ అవుతుంది, వేరుకులుడు వస్తుంది, వైరస్ వస్తుంది. వైరస్ వస్తుందంటే మందులు కొట్టి కంట్రోల్ చేయొచ్చు, వెరైటీని బట్టి ఉంటుంది. వేరుకులుడు అంటే సో అది భూమిని బట్టి ఉంటుంది. ఇంకొకటి తామర పురుగును తట్టుకుంటుందా అంటే మన మందులు కొట్టే దాన్ని బట్టి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ముందు మిర్చి ధరలు తెలుసుకునే ముందు నేనైతే పదిహేను రకాల వెరైటీల ఫీల్డ్లు తిరగడం జరిగింది. అందులో ఒకవేళ మీకు నచ్చితేనే Top ఫైవ్ లేదా టాప్ టెన్, ముందైతే Top ఫైవ్ చెప్తా, తర్వాత టాప్ టెన్ వీడియో అయితే ఒకటి పెడతా, వినండి.
ఈ టాప్ ఫైవ్లో నేను తిరిగిన నాలుగు నాలుగు ఫీల్డ్లలో తిరిగినటువంటి నాలుగు ఫీల్డ్లలో టాప్ ఫైవ్ ఎంచుకున్నా. పది ఫీల్డ్లు తిరిగిన దాంట్లో టాప్ టెన్ ఎంచుకున్నా. అంటే టాప్ ఫైవ్లో మనకు మంచి బెస్ట్ సీడ్స్ అయితే ఉన్నవి చాలామంది రైతులు. సో ఇవాళ యుఎస్ ఫోర్ ఫిఫ్టీ అనే వెరైటీ ఫెయిల్ అయింది. ఊరేసుకొని చచ్చిపోయే విధంగా ఉన్నారండి, గమనిస్తున్నారా? ఊరేసుకొని చచ్చిపోయే విధంగా ఉన్నారు. నాకు రోజు ఫోన్లు మెసేజ్లు అన్న ఇవే చెప్తుర్రు, అంత పెద్ద కంపెనీ కదా మరి, గుర్తుపెట్టుకున్నారా? సో వాళ్ళకు కూడా కొంచెం చూడండి దయచేసి. మీరు సీడ్ సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అయితే మిర్చి ధరలు తెలుసుకుందాము, తర్వాత ఈ టాపిక్ గురించి చెప్తాను. సో నా mobile number seven zero nine five one three nine one six two. This is my mobile number. Any doubt contact me. So అయితే మిర్చి ధరలు విపరీతంగా పెరుగుతాయని చెప్పి మనం తమ్నేలు పెట్టాము. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను తిరిగిన ఫీల్డ్ని బట్టి పది నుంచి పదిహేను క్వింటాలు అవ్వడం పెద్ద గగనం. అయినప్పటికీ కూడా ఎకరానికి ఒక పది క్వింటాలు మనం మిర్చి కోపించామనుకో మొదటి కోత, అందులో ఐదు క్వింటాలు తాలకాయలే ఉన్నవి. ఈ తాలకాయలు అవ్వడానికి గల కారణము ముందేసుకున్న వాళ్ళది, లేదా ఫంగిసైడ్ కొమ్మ తెగుళ్ళు, కొమ్మ ఎండు తెగుళ్ళు రావడం వలన, అదేవిధంగా మందులు ఎక్కువ గడ్డి మందులు కొట్టడం వలన తాలకాయలు అవుతాయి. దానికి చేసుకోవాలి ఫంగిసైడ్ మందులు. నేను చెప్పా ధనుక లెస్టరు, బేయర్ లూనా ఎక్స్పెన్స్, తర్వాత ఆదామా జామీరు షామీరు, ఇట్లాంటివన్నీ కూడా నాటివో, ఇట్లాంటి అమిస్టా టాప్ ఇవన్నీ చెప్పుకుంటా వచ్చా. సో నేనైతే ఒకటి ధనుక లస్టర్ కొట్టా, మా దాంట్లో అంత లేదు. అది వెరైటీని బట్టి కూడా వస్తుంది, గుర్తు పెట్టుకోగలరు. ఇంకొకటి మిక్సింగ్ తాలకాయలు అయితే మనకు మిక్సింగ్లు అయితే పదహారు వేలు పదిహేను వేలు నిన్న కామెంట్ పెట్టారు మన వీడియోలో చూడండి. ఇరవై మూడు వేలు జెండా చేశారు, ఒకటి రెండు లాట్లకి ఇరవై మూడు కొనుగోలు చేశారన్నారు కదా. లేదండి, క్వాలిటీని బట్టి చేస్తారు. ఇరవై మూడు వేలు అనేది ప్రతి రైతుకి ఇవ్వరు, క్వాలిటీ బాగుంటే వేస్తారు. ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు కొనుగోలు అయినవి. Export ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే నా వీడియోలో ఇంకొక న్యూస్ ఛానల్ వీడియో కూడా డిస్ప్లేలో పెడతా, వినండి చూడండి. తేజ రకానికి ఎందుకు ఇంత డిమాండ్ ఉందంటే తేజ క్వాలిటీలో ఎక్కువ ఆయిల్స్ వస్తవి, అంటే నూనెలు, నూనె ఆయిల్ అయితే ఎక్కువ రావడం జరుగుతుంది తేజాకి. లావుకాలు వేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏరు చాలా బాగా లేదు. సో అంటే లావుకాలు వేసుకోవద్దండి. తేజాలు ఎంతున్నా తేజ తేజానే ఉంటుంది. నువ్వు ఎంత పచ్చి తీసుకొచ్చినా పండు తీసుకొచ్చినా తేజాలు ఎలాగైనా పోతవి, గుర్తుపెట్టుకోండి. ఇరవై మూడు వేలు జెండా చేస్తున్నారు, కొనుగోలు అవుతున్నవి. ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఒక్క వేలు మిక్సింగ్లు అవుతున్నాయి, పదహారు వేలు మిక్సింగ్లు పదహారు వేలు అవుతున్నవి. సో ఆర్మూరు లావు త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్కు లేని ధరలు ఈ తేజ మిక్సింగ్లు ఎలా ఉన్నవి గమనిస్తున్నారా? ప్రతిదీ కూడా గమనించండి. ముందు ఇవాళ రేపు ఏ ఒక్క మనిషిని కూడా చులకన చూడొద్దు. నాతో నీకు అవసరం ఉండదు, రేపటి రోజున అదే వ్యక్తితో అవసరం ఉంటుంది. ఏంటిది, ఇవాళ నాకు అవసరం లేకపోవచ్చు నీతో, రేపు అదే విధంగా నాకు అవసరం ఉంటుంది. నిన్న కాక మొన్న సీసీ ఫుటేజ్లో తర్వాత ఫోన్లలో చూస్తూ పోతున్నాము. సో మన ఏదైతే ఉందో రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు అనేక విధమైన ఇన్సిడెంట్ అంటే యాక్సిడెంట్లు అనేవి జరుగుతూ పోతున్నవి. ఈ లారీ డ్రైవర్లు వీళ్ళ, ఎందుకంటే నాకు చూసిన నా కళ్ళ ముందే అయినా ఆపలేకుండా వెళ్ళిపోయారు. ఓకే, సో ఎక్కడంటే ప్రతిదీ మనం సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయినవి కూడా చూస్తూ ఉంటున్నాము. గుర్తుపెట్టుకోండి, మోసం ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇవ్వలే కాదండి, రేపటికి రోజున వాళ్ళ పిల్లలకు వాళ్ళ భవిష్యత్తున వాళ్ళకైతే ఆ పాపం ఏదైతే ఉందో తగులుతా పోతవి. నాకు రోజు కొన్ని వందల ఫోన్లు వస్తూ ఉన్నవి, కొంతమందిది లిఫ్ట్ చేయలేకపోవచ్చు, కానీ ఆ చేసిన నేను లిఫ్ట్ చేసిన ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్లో ప్రశాంత్ అన్న నువ్వు ఉన్నావు కాబట్టి ఈ పంటలు పండినవి. ఎపిసోడ్లు పెట్టి చాలా మనం మంచి పని చేశాము. ఇరవై ఐదు ఎపిసోడ్లు అయినవి, నూట యాభై నూట డెబ్బై రోజుల తోటలో. సో ఇంచుమించుగా మనకి ఇంకొక ఫిబ్రవరి వస్తే రెండు వందల రోజులు అయితే కంప్లీట్ అవుతుంది. అయినా ఎపిసోడ్ ఫాలో అయ్యి మంచి మందులు కొట్టుకున్నాము, మంచి దిగుబడి వస్తుంది. చాలామంది చెప్తా ఉన్నారు, కామెంట్లు చూస్తే మీకే తెలుస్తుంది మీరు వేసుకున్న వెరైటీ మీకు ఎంత దిగుబడి వస్తుంది, అలాగే మీకు ఉన్న ప్రాబ్లం ఏంటిదని చెప్పి కామెంట్లో చేయండి. ఎందుకు మీ నుంచి మీకే నేనైతే ఇప్పడం జరుగుతుంది. సీడ్ సెలెక్షన్ మేజర్గా ట్వంటీ పర్సెంట్ భూమి, forty percent seed, forty percent స్ప్రేయింగ్ని బట్టి ఉంటుంది. ఓకే, నేను అన్నా మీకు మొదట్లో ఛాలెంజ్ చేసి చెప్పా, బ్రదర్ నా తోటలో ముప్పై ముప్పై ఐదు క్వింటాల దిగుబడి ఇస్తా అని చెప్పి మీతో ఒకటి చెప్పడం జరిగింది. యా it is రి సో నేనేమంటున్నానంటే అది రియలే, చూపిస్తా. నాది కాయలు ఎండుతున్నవి కళ్ళంలో మీకు చూపెట్టడం జరుగుతుంది. అది కూడా రాకపోతే సో నేనైతే వీడియో తీయడం మర్చిపోతా. ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా, నా వల్ల ఏ ఒక్క రైతు సఫర్ అవ్వద్దు, నేను ఏ రైతుతోటి ఇబ్బంది పడి నేను సఫర్ అవ్వద్దు. ఒకటే అండి గుర్తుపెట్టుకోగలరు, మేజర్గా మీరు బండ గుర్తుపెట్టుకోవాల్సింది సీడ్ సెలెక్షన్. నేను టాప్ ఫైవ్ సెలెక్ట్ చేశా, చెప్పమంటే ప్రతి రైతులకు చెప్పడం జరుగుతుంది. నా mobile number seven zero nine five one three nine one six two. వద్దు నాకు ఇష్టం వచ్చింది, నాకు ఈసారి వేసుకున్న ఇదే దిగుబడి వచ్చింది, వేసుకోండి, నో ప్రాబ్లం. వేసుకుంటే బెటరే కదా. ఈసారి వచ్చిన దిగుబడి మంచిగా వచ్చింది అంటే కొత్త వెరైటీని ఎంచుకోండి. ఇప్పుడు ఒక కొత్త కంపెనీ వాడు స్టార్ట్ చేసిండంటే వాడు ఎంత సారీ వారెంత మేనేజ్మెంట్ తోటి కొన్ని కంపెనీలకు ఆర్ఎండి అనేది లేదు. అండ్ ఆర్ఎండి అంటే రీసెర్చ్ డెవలప్మెంట్ అనేది చాలామంది కంపెనీలకు లేవు. ఎందుకు లేవు?
గుర్తుపెట్టుకోండి, నేను ఆర్ఎండికి వెళ్ళి కూడా మీకు చూపించే వీడియోలో కర్ణాటక కొప్పాల్ డిస్టిక్లో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో, సో ఆ ఊరి పేరు నాకు అంత ఐడియా లేదు, చూపించా ఆర్ఎండిలో మేల్ని ఫీమేల్ని ఎలా క్రాస్ చేస్తారు అండ్ ఒక మగ అండ్ ఆడకి ఎలా కలుపుతారు అనేది ఆ వీడియోలో చెప్పా. సో చూడండి మీకు తెలియనట్లయితే. కానీ ఇంత మంచి కంటెంట్ ఉండి చెప్తున్నానంటే నేను నా పంటలలో స్ప్రే చేసుకుంటా, మార్కెట్లో అప్డేట్ ఇచ్చుకుంటా, అలాగే అనేక రకాల ఫీల్డ్లు తిరిగి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నానండి. దయచేసి ఎవరిని ఎవరి గురించి ఎవరిని నేను ఉద్దేశించి ఈ వీడియో తీయట్లేదు. ఎవరు ఎక్కడ ఉండాలా, ఎలా ఉండాలా. సో ఇక చైనా Export గురించి మాట్లాడుకున్నట్లయితే ఉంది, తేజ రకానికి డిమాండ్ ఉంది, తేజ రకాలు ఎక్కువ వేసుకోండి. కొన్ని రకాల వెరైటీలు దొరకట్లేదని ముందుగానే బుక్ చేసుకుంటా ఉంటున్నారు. సో అది నిజమే, సీడ్ షార్టేజ్ ఉన్నది. కానీ మనం చెప్పిన టాప్ ఫైవ్లో అవి ఉందా లేదా అనేది మీరు చూసుకోండి. మనం చెప్పే టాప్ ఫైవ్లో ఆ వెరైటీలు ఉన్నాయా లేవా. So top five, top ten ఇవి రెండు పెడతాను. సో మీకు నచ్చినట్లయితేనే అవన్నీ తీసుకోండి. లేదు అవన్నీ అంటే ఒక పది ఎకరాలు వేసిన రైతు ఎకరానికి ఒక వెరైటీ ఎంచుకోండి, మూడు ఎకరాలు వేసే రైతు ఎకరానికి ఒక వెరైటీ ఎంచుకోండి. ఒక ఏ వెరైటీ ఎలా కాస్తుందో నేను చెప్పే ఎగ్జాంపుల్, మూడు ఎకరాలు వేసుకున్న రైతుకి మూడు ఎకరాలు ఒకే విధంగా ఉండదు. మన ఐదు చేతులు సమానంగా ఉంటాయా? ఉండవు కదా. సో ఇదే మేజర్ కాన్సెప్ట్ ఏంటంటే సీడ్ సెలెక్షన్ బాగుంటుంది. మనం ఒక పెళ్లి చేసుకుంటున్నామంటే అది లైఫ్ లాంగ్ మనతో కలిసి పార్ట్నర్ అయి ఉంటుంది. అది అడ్జస్ట్మెంట్ చేసుకునేంత వరకు కూడా అడ్జస్ట్మెంట్ అవ్వదు. గుర్తుపెట్టుకొని ఇంత మంచిగా చెప్పేటోడు ఈ ప్రశాంత్ అన్న లాంటోడు ఎవడైనా దొరికితే, సో ఎందుకంటే నేను ఎవరిని ఏ రైతుని కానీ ఎవరిని కానీ నేనైతే హింసపరిచి మాట్లాడట్లేదండి. అలాగే నిన్న మార్కెట్లో పదహారు వేలకి తీసుకుంటున్నారు, పదిహేను వేలకి తీసుకుంటారు అని చెప్పి చెప్పారు. మీరు పండ్లు, తాలకాయలు, మెతకాలు తీసుకొస్తే అలా తీసుకోరండి. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు కూడా వాళ్ళ పైసలతోటే కొనుక్కుంటూ ఉన్నారు. మనకు పెట్టుబడి పెరుగుతూ ఉన్నవి. ఈ నల్లి జాతులు ఏదైతే ఉందో పంటలను మింగిస్తూ ఉన్నది. కానీ వాళ్ళు మన ఇండియా నుంచి వేరే దేశానికి, ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్, చైనా అనుకోండి, పంపిస్తూ ఉన్నారు ఓడరేవుల ద్వారా. ఏదైనా ఒక పండు మెతక ఒక బస్తాలో ఏదైనా తగిలిందనుకో, అక్కడ తీసుకున్న వ్యాపారి మొత్తం లాట్ మొత్తాన్ని కొట్టేస్తారు. ఎందుకంటే మనకు పోయేది లక్షల్లో లేదా వేలలో, వాళ్ళకు కోట్లలో పోతుంది బిజినెస్. ఏది బేయరు వ్యాపారస్తులకు. గుర్తుపెట్టుకొని మనది మనం చూసుకోకుండా ప్రతి దానికి కూడా ప్రతి దానికి కూడా ఆలోచించండి. ప్రతి ఒక్క వ్యక్తులకు, కొనుక్కునే వ్యాపారికి మనము తారకాలు దొక్కేటప్పుడు ఈ పుల్లు అలా అంటే ఏమంటారు, సో ఆకుల యొక్క డస్ట్ అందులో వేద్దాం అనుకుంటాము. కానీ అక్కడ కట్ చేస్తారు, ఒక కేజీ అవుతుంది మీకు నూట ముప్పై రూపాయలు తాళకాయలు పోతున్నవి. ఆడో కేజీ కనిపించింది అనుకో మధ్యలో పదివేలకే తీసుకుంటారు కదా, వంద రూపాయలకి కేజీ పోతుంది కదా. నూట ముప్పై ఎక్కువనా పది ఎక్కువనా? సో వంద రూపాయలు ఎక్కువనా? సో కేజీ కాడ సో ఎంత పోతుంది అనేది కేజీకి లెక్కేసుకోండి. సరే గింజలు అంటే వేసుకోండి, అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. రైతు సోదరులకు నేను ఒక్కటే తెలియజేశా. మన వీడియో నచ్చినట్లయితే టాప్ ఫైవ్ వీడియో అయితే సీడ్ సెలెక్షన్ కోసం వస్తుంది. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకేమైనా ఎవరి గురించి అయినా ఉద్దేశించి చెప్పినట్లయితే క్షమించండి. సో బాయ్, ధన్యవాదాలు.